Guys, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము ఊర్లో ఉన్నామని మీ అందరికీ తెలుసు. సో మేమైతే ఊరు నుంచి మా ఇంటికి వెళ్తున్నాం, ఎందుకంటే కొంచెం packing ఉందన్నమాట. ఆ packing అంతా చేసుకుంటాం అండ్ ఐబ్రోస్ కూడా తీపించుకోవాలి. ఇది నా థర్డ్ టైం అనమాట. సో ఐబ్రోస్ తీపించుకుంటే కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది నా ఫేస్లో. సో పండుగ కదా, మంచిగా కనిపించాలి. సో వెళ్తున్నాం. ఇంకా నేనైతే ఫేస్ ట్యాన్ కూడా రిమూవ్ చేపించుకుందాం అనుకుంటున్నా. అండ్ మా అత్తమ్మకి కొంచెం SHOPPING ఉంది, అమ్మవారి చీర అట్లా అని. సో వ్లాగ్ని మిస్ అవ్వకుండా మొత్తం చూడండి. ఏమో కానీ మా హనీ అయితే మస్తు ఎంజాయ్ చేస్తుంది ఊర్లో, కదా హనీ? కదా. ఇక్కడ డిస్కషన్ అవుతుందన్నమాట. మా అమ్మమ్మ కూడా రెడ్ శారీ కావాలంట. సో నేను మా అత్తమ్మ కలిసి SHOPPING కూడా వెళ్ళబోతున్నాం. వీడియో మొత్తం కంటిన్యూ చూసేయండి. లాక్ వేస్తుంది ఎందుకంటే బంగారం ఉంది అని అనుకుంటున్నారా? ఏం లేవు, బంగారం లేదు ఏం లేదు, కానీ అట్లా వేయాలి. సామాన్లు ఉన్నాయి, బట్టలు. ఇప్పుడు అందరూ మా ఇంటికి వస్తారు, అది ఇది వేస్తారు. సో పండుగ కాబట్టి అట్లనే ఉంటుంది. చూడండి మా ఊరు ఎంత, మా ఊరు అంటున్నా, మా ఇల్లు చూడండి, సీనరీ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, నాకు చాలా ఇష్టం. మెయిన్గా ఇది ఇట్లా ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో, మస్తుంది కదా. ఇంకా మేమైతే వెళ్తున్నాం ఇంటికి, ఇంటికి వెళ్తున్నాం. My bro, hi bro. ఈయన ఎంత గద్దరోడు అంటే స్నానం కూడా చేయలే, బ్రష్ కూడా చేసిండో చేయలేదో, కంపుగాడు. నిన్న నైట్ ఏ టైంకి వండుకున్నారు మీరు? బోల్ 6, మార్నింగ్ 6 o'clockకి వండుకున్నారు ఇల్లు బచ్చగాళ్ళు. ఇక నార్మల్ పండుగ కాబట్టి ఇక అన్ని పనులు చేపించి 6 o'clockకి పండుకున్నారు ఈయన మా బొమ్మడుదులు అందరు కలిసి. అండ్ మా చెల్లెని చూపిస్తా ఇప్పుడు. మా చెల్లె, వేర్ is my చెల్లె? ఈ చెల్లె కాదు, ఈ చెల్లె అంటున్నా నేను, మా హని చెల్లె.
ఆగు.
హని అమ్మ, హని అమ్మ మస్తు నచ్చేసింది మా ఊరు. హని అమ్మకి మస్తు నచ్చేసిందంట కదా హని? కదా? చూడండి ఎంత క్యూట్ ఉందో మా.
కళ్ళలేదు పెట్టుకుంది.
ఇక మేమైతే వెళ్తున్నాం, అప్పటి నుంచి వెళ్తున్నాం వెళ్తున్నాం అంటున్నా కదా, కానీ వెళ్తున్నాం. ఇంత లాగ్ చేస్తారు ఇల్లు.
వేడి కీడ కాదు ఆ కార్ల.
ఆ కార్లో అంట నేను, ఈ కార్లో వీళ్ళు వేరే సైడ్ వెళ్తున్నారు. అంటే మా చెల్లె మమ్మీ కలిసి వాళ్ళకి ఇద్దరికి వేరే పని ఉంది, నాకు అత్తమ్మకి వేరే పని ఉందన్నమాట. సో నేను ఆ కార్లకి షిఫ్ట్ అయిపోతున్నా. అత్తమ్మ పోయేది ఉందా లేదా? Mummy hi mummy.
Journey start అయింది.
Busy busy.
ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. ఇంటికి వెళ్ళి చాలా పని ఉంది, ఎందుకంటే మీరే చూస్తారు కదా వ్లాగ్లో. ఇంకా వెళ్ళే దారిలో మా మామ బట్టి కూడా ఉంటది, అక్కడికి వెళ్ళి చూసేసి వచ్చినాం. మా మామది ఇటుక బట్టి బిజినెస్ ఉంది. ఇక్కడ చూడండి మా బొమ్మర్ది కళ్ళు ఎలా అయిపోయినాయో. వీళ్ళకి 1 మంత్ నుంచి అసలు నిద్రనే లేదు పాపం, ఏదో ఒకటి పని చేస్తూనే ఉన్నారు. యాక్చువల్ గా మమ్మీకి ఆఫీస్ పని ఉండే అండ్ మా చెల్లెకి కూడా అక్కడ వర్క్ ఉండే, సో వాళ్ళు సపరేట్ కార్ లో వెళ్ళిపోయినారు. అండ్ నేను అయితే మా అత్తమ్మతో SHOPPING వచ్చిన. చాలా మంది అడుగుతున్నారు అక్క మీరెందుకు రెడ్ శారీ తీసుకోలేదని. రెడ్ శారీ కట్టుకోవాలని రూల్ ఏం లేదు, అది మా చాయిస్. నాకు ఒకటి అనిపించింది, ఎవరు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారో మనం కూడా వాళ్ళని అలానే ట్రీట్ చేయాలని. ప్లీజ్ వేరే వాళ్ళ పేర్లు నా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయకండి, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. ఈ రెడ్ శారీ వెతకలేక సచ్చినం. ఇంకా మా అత్తమ్మ అమ్మవారికి కూడా శారీ తీసుకుంది, ఈ గ్రీన్ కలర్ శారీ చాలా బాగుంది కదా. మా అత్తమ్మ హెవీ బిల్ చేసిందని వాటర్ బాటిల్ కూడా ఫ్రీ ఇచ్చిర్రు. అండ్ ఈ ఇంపారడైజ్ షాప్ లో ఏంటో చాక్లెట్స్ ఇస్తారు.
చాక్లెట్ అమ్మకి బాటిల్ ఫ్రీ వచ్చింది SHOPPING చేస్తే.
చాక్లెట్లు ఏమొచ్చింది? కడగలేదా? బ్రష్ కూడా చేయలేను ఇంకా. ఎక్కడ లేట్ అయిపోతుందో అని మేము మార్నింగే స్టార్ట్ అయిపోయినాం విలేజ్ నుంచి. అండ్ ఇక్కడ మేము సోడా తాగుతున్నాం, నేను అత్తమ్మ స్వీట్ సోడా తాగుతున్నాం అండ్ మా మామయ్య ఏమో లెమన్ సోడా. సమ్మర్ లో బయటికి వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక డ్రింక్స్ తీసుకోవాల్సిందే, లేదంటే అస్సలు అవ్వదు.
చెప్పు,
వార్నింగ్ ఇస్తుంది అత్తమ్మ.
ఊరికే కదా. ఏమి ఇచ్చేది, ఏమి ఇయ్యాలి? ఫోన్ సరే నొక్కొద్దు.
ఇక్కడ మా అత్తమ్మ అన్ని ప్యాక్ చేస్తుంది అండ్ నేను కొన్ని జ్యువెలరీ అయితే తీసుకున్నా మా అత్తమ్మ దగ్గర నుంచి. 3 డేస్ పెద్ద పండుగ కాబట్టి 3 డేస్ మంచి కొత్త కొత్త శారీస్ తీస్తుంది మా అత్తమ్మ.
క్యూట్,
సరిపోయినా కదా? రైట్.
మా క్యూట్ పిల్ల.
ఇదే ఇదే పాటు 10 కూడా కాదు పాటు.
డాడీ ఐరన్ కి ఇచ్చిండు బట్టలు, గదే గోలెప్పుడు డాడీకి.
సరే, ఉండండి, బట్టలు పంపిస్తా.
ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళి బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నాం. సో మా ఇద్దరికి ఎంత డిషుమ్ డిషుమ్ అవుతుందో మీరే చూడండి. ఎవరిది న్యాయం ఉందో ఎవరిది తప్పు ఉందో మీరే కమెంట్ చేసి చెప్పండి. అండ్ మా హనీ చూడండి, క్యూట్ పిల్ల.
మస్తు వచ్చింది తెలుసా డ్రెస్.
ఆమె నా డ్రెస్ కూడా నాకు నచ్చింది. క్యూట్ పిల్ల ఈమె.
హ్యాపీగా.
చెల్లి.
ఇంటికి వచ్చినాక మా రూమ్ చూడండి ఎంత మెస్సీ ఉంది. బట్ it's okay, ఇప్పుడైతే క్లీన్ చేయం, ఎందుకంటే ఇంకా క్లీన్ చేస్తుంటే ఇంకా గలీజ్ అవుతూ ఉంటుంది. సో ప్రస్తుతం అయితే ఇట్లుంది, అంత బట్టలు నగలు ఏడ పడితే ఆడ పడున్నాయి, చూపిస్తా. ఇవన్నీ ఇప్పుడు మంచి క్లీన్ చేసి పోతా, ఎందుకంటే మళ్ళా ఆ రోజు ఇంటికి పోయి అలిసి వస్తాం కదా, అప్పుడు మంచిగా పడుకోవచ్చు. చూడండి ఎంత గలీజ్ ఉందో, మా చెల్లె చేసిన పని ఇదంతా. ఇప్పుడు ఇవన్నీ సర్దుకొని ఫేషియల్ అండ్ ఐబ్రోస్ చేయించుకొని ఊరికి వెళ్తాం.
యాక్చువల్గా మాకు బ్యాగ్ దొరకట్లేదు గైస్, మా పాతింట్లో ఉంది. మా మమ్మీ బట్టలు చదురుకుంటుంది.
చెప్పాలంట ఆయన ముందే చెప్పాలంట ఆయనకి, ఏదన్నా ముందు చెప్పి తీసుకురావాలంట.
మా మమ్మీ 3 డేస్కి బట్టలు తీసుకుంటుంది, శారీస్. హాయ్ గైస్, ఇప్పుడు మేము ఐబ్రోస్ చేయించుకోవడానికి అండ్ ట్యాన్ రిమూవ్ చేయించుకోవడానికి వెళ్ళిపోతున్నాం. నేనొకడు. Let's go. అమ్మా, ఏమైనా పండుగలు ఉంటే ఇంత హడావిడి ఉంటుంది గైస్. అండ్ ఏమైనా పండుగలు ఉంటే ఈ పింపుల్కి తెలిసిపోతుంది అనుకుంటా, వచ్చి కూర్చుంటుంది ఫేస్ మీద. ఓ ఇరిటేషన్. అంత మొత్తం బాగానే ఉంటాం, రోజు మొత్తం బాగానే ఉంటాం, అంత బాగానే ఉంటుంది. ఏదైనా పండుగ ఏదైనా పెళ్ళి ఉంటే చాలు ఉరుక్కొచ్చేస్తుంది ఈ పింపుల్ ఒకటి. నాకు లేవు. ఇంకా మేమైతే పార్లర్కి వచ్చినాము. మా మమ్మీ ఇక్కడ ఐబ్రోస్ తీపించుకుంటుంది. నేను కూడా ఐబ్రోస్ తీపించుకుందాం అనుకున్నా, ఎందుకో ట్యాన్ కూడా తీపించుకోవాలనిపించింది. నా ఐబ్రోస్ తీపించుకోవడం ఇది థర్డ్ టైం అనుకుంటా. నాకు ఇప్పటికీ చాలా భయం అవుతూ ఉంటది, అసలు తట్టుకోలేకపోతా నేను ఐబ్రోస్ చేస్తుంటే. నేనైతే ప్రతి 2 మినిట్స్కి వాళ్ళకి ఆపేయమని చెప్తూ ఉంటా. ఐబ్రోస్ తీపించుకున్నాక కొత్త లుక్ అనిపిస్తుంది కదా ఫేస్ మీద. ఎట్లుంది నా ఫేస్? ట్యాన్ అయితే రిమూవ్ చేయించుకున్నా, బట్ it's okay, బాగానే ఉంది. డన్ గైస్, ఇప్పుడు బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలి. రండి చేసుకుందాం. మా హనీని చూపిస్తా. దా. కూటు మమ్మీ, నాకు ఆకలి అవుతుంది, నేను ఏమైనా ఆర్డర్ చేసుకుంటా. ఇవన్నీ వామ్మో చూడండి. ఛీ. ఏంటి
అక్కను డోనట్ చేసినాం కదా అక్క, మేము కూడా డోనట్ చేసుకున్నాం.
ఎట్లుంది టేస్ట్? బాగుండేరా? మీ మమ్మీ వాళ్ళు తిన్నారా?
తినలేదు.
తినలే?
మేము చేసుకున్నాం, మేమే చేసినాం.
టేస్ట్ ఎట్లుండే?
సూపర్.
సరా, ట్రై చేస్తారా అన్ని? ఇంకేం ట్రై చేసిరు?
అదొక్కటే ట్రై చేసినాం.
ఒక్కటే చేసిరా?
పార్క్ లో వచ్చి ఏంటి కమలా పూలని చేసి నేను చూసిన, నాకు కూడా వచ్చేసింది డాన్స్.
ఓయమ్మా,
వచ్చేసింది, చూసేసి.
నుంచి లేస్తలేమని మా మమ్మీ చేస్తుంది.
చేసింది.
ఇది పెడతానే నేను.
పాపం గంట సేపటి నుంచి మా చెల్లెనేమో ఆ థమ్స్అప్ కురుకురే తినుకుంటా కూస్తుంది. ఇక మమ్మీ కోపం వచ్చి మా మమ్మీ చేస్తుంది.
ఫస్ట్ అమ్మవారిది చీర తీసుకురా పో ఆడ నుండి. పో.
అమ్మవారి చీర తీసుకురా, పేడుంది.
ఫస్ట్ ఆ రూమ్ లో ఉంది పో, కింద పెట్టిన పో అట్లే.
ఎవరు బిజీలో వాళ్ళు ఉంటే మా హనీ బిజీలో హనీ ఉంది, బజ్జి ఉంది మంచిగా క్యూట్గా, నాకేం అవసరం లేదన్నట్టు. ఇప్పుడు ఇందులో నుంచి శారీ మీకు చూపిస్తా. శారీ ఇదేనా? ఇదేనా? ఎల్లో సంథింగ్ ఇదే. మమ్మీ ఇదే కదన్నా ఎల్లో శారీ ఇదేనా? చూడు
అది లైనింగ్ ఒకటి కవర్ ఉంది, తీసుకురా పో ఆడనే పో.
తీసుకొస్తే ఇదే కదా, ఇది అమ్మవారి శారీ.
పో.
ఏం విక్రమ్, నా ఫేస్లో ఏమైనా చేంజ్ కనిపిస్తుందా? చెప్పు. ట్యాన్ చేయించుకున్నా.
అయితే
డాడీ ఏమైనా చేంజ్ కనిపిస్తుందా నా ఫేస్లో? మా తమ్ముడు వచ్చిండు. వీళ్ళు షాపింగ్ వేరు. ఏం షాపింగ్ వేరా? ఇడికి మంచి క్లారిటీ ఉందా? ఏం షాపింగ్?
షాపింగ్ డ్రెస్
ఏం డ్రెస్ కొన్నారు?
కుర్తా.
ఏ కుర్తా హ్యాండ్సమ్ ఉంటాడు. ఆ రోజు మా తమ్ముడు కోసం వెయిట్ చేయండి, ఎట్లా రెడీ అవుతాడో.
అందలేదు.
మా తమ్ముడు హీరో లెక్కుంటాడు, ఆయననే కావాలంటే దుబాయ్. ఇంకా మేమైతే మా ఊరికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. అంతా సర్దుకున్నాం, అంతా అయిపోయింది. ఇప్పుడు మేము ఊరికి వెళ్ళి అక్కడ ఏముందో సందర్భం చూపిస్తాం. ఫాస్ట్గా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం, కానీ చాలా లేట్ అయిపోయింది అనుకోండి. అసలు ప్లేసే సరిపోలేదు, ఫుల్ లగేజ్ అయిపోయింది కార్ మొత్తం. మీకు అనిపిస్తుంది కదా ఎంత ఇరికిరికి కూర్చున్నాం, అందులో మా హనీ కూడా ఒకటి. నిజం చెప్పాలంటే నాకైతే షాపింగ్ చేసి విరక్తి వస్తుంది. మా మమ్మీకి అయితే ఎంత షాపింగ్ చేసినా అయితేనే లేదు. ఆల్రెడీ ముందు ఇంతగానం లగేజ్ తెచ్చినాం, మళ్ళీ ఇక్కడ చూడండి ఇంతగానం లగేజ్ అయిపోయింది. ఫస్ట్ పోగానే మా మామయ్య మా అమ్మమ్మకి రెడ్ శారీ చూపిస్తుండు. యాక్చువల్ గా మా అమ్మమ్మకి నచ్చాలంటే చాలా కష్టం, అసలు ఏం నచ్చదు అనుకోండి, కానీ ఇది మాత్రం చాలా బాగా నచ్చిందంట మా అమ్మమ్మకి. మా ఇంట్లో కూడా ఎవరైనా డ్రెస్సెస్ వేసుకుంటే ముఖం మీద చెప్పేస్తుంది ఈ డ్రెస్ ఏం బాగాలేదు అని. ఎవరైనా మా అమ్మమ్మకి శారీ గిఫ్ట్ చేయాలన్నా కూడా ముఖం మీదనే చెప్పేస్తుంది అనమాట, ఈ శారీ బాగాలేదు ఇట్లేముంది అని చెప్పేస్తుంది. పాపం మా అత్తమ్మ అయితే చాలా భయపడుకుంటే షాపింగ్ చేసింది, అసలు నచ్చుతుందా లేదా అని. అండ్ వీడియో కాల్ కూడా అవైలబుల్ గా లేకుండే. మేము రెడ్ శారీ కట్టుకోకపోయినా మా అమ్మమ్మకి అయితే తీసుకొచ్చినాం, ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం ఒకటే ప్యాటర్న్ ఉంది కాబట్టి.
మేమైతే ఎలాగో కాదనుకోండి, ఈవెన్ వాళ్ళు ట్రీట్ చేయట్లేదు కూడా. సో ఎనీవే, మా అమ్మమ్మకైతే రెడ్ శారీ చాలా బాగా నచ్చింది. ఇది ఈ శారీ మా అమ్మమ్మకి మా మామ తీసుకొని వచ్చిండు. శారీ నచ్చింది అనగానే ఇంకా మా మామయ్య ఫేస్ లో, అత్తమ్మ ఫేస్ లో హ్యాపీనెస్ మాత్రం మామూలుగా లేదనుకోండి. ఇంకా నేనైతే మా అమ్మమ్మకి గోరింటాకు పెడుతున్నా, ఎందుకంటే రేపు పండుగ స్టార్ట్ అవుతుంది కాబట్టి. మా అమ్మమ్మకి గోరింటాకు పెట్టుకోవడం, నెయిల్ పాలిష్ పెట్టుకోవడం చాలా ఇష్టం. ఇంకా రెడీ అవ్వడం కూడా చాలా ఇష్టం. మా మామయ్య ఇంకా దగ్గరుండి పెట్టిస్తున్నాడు, మంచిగా గోరింటాకు పెట్టండి, నెయిల్ పాలిష్ పెట్టండి అని. నిజంగా ఒక ఏజ్ వచ్చినాక పిల్లలందరూ పేరెంట్స్ లాగా బిహేవ్ చేస్తారు, పేరెంట్స్ ఏమో చిల్డ్రన్స్ లాగా బిహేవ్ చేస్తారు కదా. నేను గోరింటాకు పెడుతున్న టైంలో అసలు కదలకుండా మంచిగా అలానే క్యూట్ గా చూస్తూ కూర్చుంది మా అమ్మమ్మ.
మంచిగుందా?
మంచిగా ఉంది.
సంతన్ మామ ఎప్పించిండు. వద్దు వద్దంటే సంతన్ మామ ఎపి ఏ తీసుకో, ఎపి ఎపి అని అన్న. మనవరాలు వేసింది కానీ సంతన్ మామ వేసుకో అమ్మా, వేసుకో అమ్మా, ఏం కాదన్నాడు.
నీకు నచ్చిందా?
నాకు నచ్చింది. నీకు నచ్చిందా?
వస్తుందా?
ఇంకా నేను గోరింటాకు వేసే టైంలో నా చేతి మొత్తం ఇలా అయిపోయింది. నేను మంచిగా పెట్టుకుందాం అనుకున్నా, బట్ ఇలా అయిపోయింది. ఏం చేస్తాం. ఇంకా మా అమ్మమ్మకి నేను నెయిల్ పాలిష్ కూడా పెట్టినా. నేను మంచిగా రెడీ చేసి టెంపుల్ కి తీసుకొని వెళ్దాం అనుకున్నా, బట్ ఆ టైంలో మా అమ్మమ్మకి హెల్త్ బాగాలేకుండే. అది తొందరగా ఆరిపోతుంది అమ్మమ్మ అంటే అస్సలు వింటలేదు. లేదు నేను కొంచెం సేపు ఉంచుకుంటా అని మంచిగా ఉంచుకుంది. ఇంకా మా అమ్మమ్మకి వేయడం అయిపోగానే నేను మా మమ్మీకి కూడా వేసిన. వీళ్ళేంటో అస్సలు వీళ్ళు వేసుకోరు కానీ పక్కలతో నేపిస్తారు. ఇంకా మా అత్తమ్మ కూడా వేపించుకుంది నాతోని. అన్నిటికంటే ఆ టఫ్ పని ఏంటో తెలుసా, ఈ క్యాప్స్ పెట్టడం నాకు చాలా చిరాకు. ఇంకా నా ఒక్క చేతి నీట్గా ఉండే దానికి గోరింటాకు పెట్టుకున్నా, ఇంకో చేతికైతే మొత్తం గబ్బు గబ్బు అయిపోయింది. మా హనీ చూడండి ఎలా చేస్తుందో. ఇంకా 3 డేస్ పండుగకి మేము మస్తు సిద్ధంగా ఉన్నాం అనమాట. మస్తు ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం. సో చూసారు కదా వ్లాగ్, మీకు కానీ నచ్చితే like, share, subscribe and bye bye. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.